అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పెద్ద చెరువు ముంపు బాధితులు జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. సుమారు ఇరవై లేఅవుట్లకు గాను ఐదు వేల ప్లాట్లలో మురికి నీరు నిండి ఉందని, నీటిని తొలగించాలని ప్లాట్ల ఓనర్లు డిమాండ్ చేశారు. మున్సిపాలిటీ ఆఫీసు సిబ్బందికి జేఏసీ సభ్యులు మెమోరాండం ఇచ్చారు. పదిహేను రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ని కలిసినప్పటికీ తమ పనిలో ఇరిగేషన్ శాఖ పూర్తిగా అలసత్వం కనబరుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే తమ ప్లాట్లలో ఉన్న నీటిని బయటకు పంపించి నిర్మాణానికి సహకరించాలని ప్లాట్ల యజమానులు కోరుతున్నారు.
మునిగిపోయిన మా- మునిగిపోయిన మా ప్లాట్లో అమీన్పూర్ పెద్ద చెరువు.
ఈ అలుగులన్నింటినీ కాడ పదిహేను సంవత్సరాల క్రితం నుంచి ఒక ఇరవై అడుగుల లోతులోకి మూసేసి ఉన్నాయండి. అలుగులు తెరిచి లేవు. ఆ పాత అలుగులను కా- అన్నింటినీ కాడ మళ్ళీ రీస్టోర్ చేయాలి. పాత అలుగులను రీస్టోర్ చేసి ఈ నీరుని బయటకు వదలాలి. ఫస్ట్ హైడ్రా కమిషనర్ వారి యొక్క ధ్యేయం, ముఖ్యమైన ధ్యేయంలో రీస్టోరింగ్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ థింగ్స్ అనమాట. సో మా పాత అలుగులన్నింటినీ కాడ తెరవాలి. ఇవాళ మూసేసి ఉన్నాయి, ఇరవై అడుగుల లోతులో ఉన్నాయి.
ఐదు వేల ప్లాట్లు కూడా మేమందరం కలిసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు కొనుక్కోవడం జరిగిందండి. అప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా ఒక ఎడారిలాగా ఉండేది తప్ప నీళ్లు అనేవి ఉండేవి కాదండి. మేము ఎంతో ఆశతో ఇల్లు కట్టుకోవాలని అనుకున్నప్పుడు ఇది <clears throat> back water వచ్చేసి ఈ అలుగులు మూయడం వలన బ్యాక్ వాటర్ వచ్చేసి మా ప్లాట్లన్నీ మునిగిపోయినాయండి. ఇప్పుడు మా ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకోవాలంటే ముందు ఈ నీరంతా అలుగుల ద్వారా తీసేయాలి. అలుగుల ద్వారా నీళ్లు తీసేసి మా ప్లాట్లు మాకు ఇచ్చి పర్మిషన్స్ ఇస్తే కనుక మేము ఇంటిని నిర్మాణం చేస్తుంటే ఇమ్మీడియట్గా మేము ప్రయత్నం చేసుకుంటామండి. ఇటు విషయాల్ని ఐదు వేల కుటుంబాలు కాబట్టి మీడియా ద్వారా, గవర్నమెంట్ ద్వారా మాకు న్యాయం జరగాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి మీ ద్వారా విన్నవించుకోవడం జరుగుతుందండి. ఐదు వేల ప్లాట్లు కూడా మేమందరం కలిసి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు కొనుక్కోవడం జరిగిందండి. అప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా ఒక ఎడారిలాగా ఉండేది తప్ప నీళ్లు అనేవి ఉండేవి కాదండి. మేము ఎంతో ఆశతో ఇల్లు కట్టుకోవాలని అనుకున్నప్పుడు.